Hi viewers, Malayali from India అని చెప్పేసి ఒక సినిమా ఉంది రీసెంట్గా. మలయాళం సినిమా, నివిన్ పోలీసు ఒక కుర్రాడు ఉంటాడు కదా అతన్ని. అందులో ఏంటంటే ఇతను ఒక రాజకీయ పార్టీ ఫేవర్గా ఉంటూ ఉంటాడు. ఆ కేరళలో వేరే రాజకీయ పార్టీలు మొత్తం హడావుడు వాళ్ళదే. Then ఆ గొడవ ఈ హడావుడి మూమెంట్లో ఇతను దేశం దాటించాలి. దేశం దాటించి కువైట్ ఎక్కడికో పంపిస్తారు, గల్ఫ్ కంట్రీస్. అక్కడ ఏందిరా బాబు అంటే మనోడు నిద్రమత్తులో ఉంటాడు, పడుకుంటాడు హ్యాపీగా. తీసుకొచ్చి ఒక చోట పెడతారు. చూస్తే దరిదాపుల్లో చెట్టు ఉండదు, ఏముండదు అసలు. అక్కడ ఉన్నటువంటి పశువులకి సంబంధించిన దానాలు, ఇంట్లో మొత్తం నీట్నెస్ చేసుకోవడం తప్ప ఇంక ఏముండదు అనమాట. ఇంకో వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి అంటే పాకిస్తాన్ వ్యక్తి. అఫ్కోర్స్ ఆ తర్వాత ఆ పాకిస్తాన్ వ్యక్తి ఇతను ఫ్రెండ్స్ అవుతారు. అనుకోని పాపం పాకిస్తాన్ వ్యక్తి చనిపోతే ఆ పాకిస్తాన్ వ్యక్తి కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న ఏం కోరుకున్నాడు ఏంటని చెప్పి చెప్పి ఆ కూతురు గొప్పగా చదివేలాగా చేస్తాడు. ఆ తర్వాత ఆమె ఇంటర్నేషనల్ వేదిక మీద ఇతను గొప్పతనం చెప్పిద్ది. అప్పుడు అంత ఇతను మెచ్చుకుంటారు. అప్పుడు ఇతను వచ్చేసి ఏంటి, ఇతను ఎక్కడైతే పని చేస్తున్నాడో అక్కడ ఇంకో అతను వస్తాడు పాకిస్తాన్ నుంచి, సేమ్ ఇతను లాగే ఆడ ఉంటాడు. అంటే తట్టుకొని నిలబడగలిగి అక్కడ ఉంటే ఓకే. అదర్వైజ్ ఎలా ఉంటుందంటే మధ్యలో ఏజెంట్లు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులకో లేదు అన్నప్పుడు మీకు ఇదిగో ఈ పని అప్పచెబుతున్నామనో ఏదో మొత్తం కూడా ఇస్తారు. అది ముందు చెప్పేది ఒకటి, అక్కడ చేసేది ఒకటి. అలా ఏపీలో అనంతపురం చెందినటువంటి శివ, అతని పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే మొన్న వీడియో రిలీజ్ చేశాడు. నేను నెక్స్ట్ అది అటాచ్ చేస్తాను చూడండి. అసలు ఇక్కడ కనుచూపు మేరలో చెట్టు అన్నది లేదు. ఈడ గుడ్ ఉన్నటువంటి వాటికి నేనే మొత్తం జంతువులకి దానగైన వేయటంగా చూడండి చూసుకోవటంగా చేయాలి. అసలు ఘోరాతి ఘోరం నా పరిస్థితి అయితే, నా వల్ల కాదు, నేను బతకలేను. ఆ ఏజెంట్ ఇంకా డబ్బులు ఏమని అడుగుతున్నాడు, అద్దెని పాపం బాధని చెప్పుకుంటూ వచ్చాడు. దయచేసి అక్కడ బయటపడేయండి అద్దెని. సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది Lokesh దృష్టికి వెళ్ళింది. అప్పుడు Lokesh ఒకటే అన్నాడు, మా దృష్టికి వచ్చింది, టీడీపీ ఎన్ఆర్ఐ వింగ్ వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉన్నా, ఇండియన్ ఎంబసీ వాళ్ళతో కూడా మాట్లాడి ఎంత వీలైతే అంత త్వరగా అతను మేము తీసుకొస్తామన్నారు. ఆ తర్వాత అతను ఎక్కడ ఉన్నట్టు మాకు తెలిసింది, అతను తీసుకొస్తున్నారు. Then ఇప్పుడు అతను రిలీజ్ చేశాడు ఒక వీడియో, నేను ఇండియన్ ఎంబసీలో ఉన్నా, కువైట్లో ఉన్నా, నేను త్వరలో ఇండియా రాబోతున్నా, thank you so much అని చెప్పేసి Lokesh గారు లైక్ అలా చెప్పాడు. ఈ వీడియో ఎందుకు ఇస్తానంటే నేను మరలా చెప్తున్నా, గతంలో ఉన్న Lokesh వేరండి. అసలు ఇప్పుడున్న Lokesh వచ్చేసి తనను గొప్పగా చెప్పుకుంటే ఒక గొప్ప నాయకుడు. సో అటువంటి నాయకుడి దృష్టికి మీ సమస్యలైనా మీరు తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారం వచ్చిందని చెప్పేసి నేను కోరుకుంటూ, అండ్ ఈ శివాని కాపాడినట్టుగానే విదేశాల్లో మన తెలుగులో ఎక్కడ కష్టాలను వాళ్ళని కాపాడండి, స్వదేశంలో ఉన్నటువంటి మన తెలుగులని చక్కగా గొప్పగా బతికేలాగా చూడండి.
చూడండి, ఈ ఎడారిలో ఈ మేకల కాడ ఈ గొర్రెల కాడ, ఈవిడి కాడ, ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేసినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చామ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్, నాకు ఈడు ఉండాలని లేదు. నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా మొక్క నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ మూడైనా నిద్ర ఉండదు, నాలుగైనా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయేలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు, ఇంతవరకు తేలేదు సార్. నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది, చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు. చూడండి, ఈ పావురాలు, ఈ బాతులు, వీటికన్నిటికీ నీళ్లు పొద్దున్న నుంచి మోయాలా, అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి మూడు రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము, ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా చచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది.
నా వల్ల కావడం లేదు. కనీసం ఇక్కడ మాట్లాడించేవాడు కూడా లేడు సార్. నా కర్మ వద్దు ఇక్కడ. నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది. ఇంకా నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు. దయచేసి నాకు మీద ఎవరైనా దయ చూపించండి సార్. చూడండి, ఇక్కడ ఇసుక తుఫాన్ వస్తుంది సార్. ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు. ఇసుక తుఫాను ఉంటే రారు వాళ్ళు. ఈడ ఆ మేత ఎలా నీళ్లు పెట్టాలా, మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు. వీటన్నిటికీ మేత పెట్టాలా, నీళ్లు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి సార్. కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి.
చూడండి సార్, నా పేరు శివ, మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చింతపర్తి గ్రామం. చూడండి సార్, నేను కువైట్కి వచ్చాను, ఏదో బతకాలని వచ్చాను. ఇక్కడ చూస్తే చాలా కష్టంగా ఉంది, ఎడార్లు వేసేసారు. నిన్న ఎంబసీ వాళ్ళు ఫోన్ చేశారు. నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను. దానికి ఎంబసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాకపోతే కొంచెం ఇబ్బందులు, అక్కడ చాలా కష్టపడ్డాను. ఇక్కడికి ఆఫీస్ దగ్గరకు వచ్చాను, సార్ వాళ్ళు తీసుకొచ్చారు. కొంచెం కాకపోతే వాళ్ళు సాయం చేశారు. నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అగసాట్లు పడి ఇక్కడ చేరుకున్నాను సార్. సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను. కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము, తినడానికి తిండి, మంచి చెడ్డ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్. ఇక్కడ నుంచి ఇండియాకు పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు. నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీకు క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్. అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళకందరికీ నమస్కారం సార్. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.